ఉన్నాయండి మీకై మన మొదటి కైలాస పెద్ద బామీ ఎట్టే కాదు ఆలోచన లేకుండా ఎట్టి పెడితే అట్టు ఎవడో ఏదో చెప్తే నవ్వి పోతే అయితే అనేది మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీకి మంచిగా సంసారం జరుగుతుంది రైతులు తెలివి అవుతుంది బాకీలు పెట్టుకుంటుండీ ఎంతోమంది బాబా సిటీ సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు పైసలు పడితే ఎంత సంతోషంగా ఉంటుంది హాయిపోయినా కంగారు ఇప్పుడు వాడు ఎంతడో ఏడో బాబాతుంది కదా ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తారు తప్ప ఇచ్చేది ఇచ్చే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయలు వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పదని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బాగా ఆపలేదు అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకుంటారు గౌరవంగా బతికి రైతులు భీమా వచ్చిన రైతు బీమా పడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూములను కూడా మంచిగా సాయం జరిగింది చిన్న చిన్నరైన కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింలు ఓట్లేసుకున్న తప్ప ముస్లింలు పని చేసినరా మన జీతం ఇచ్చిందా మన మధ్య ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాము ముస్లిం మైనారిటీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో అది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు దళితు మన గిరిజనులకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల అద్భుతమైన చదువు చదువుకున్నారు ఇవాళ మొత్తం రోజు బడిపిల్లలు విషాహారం కడకు నచ్చుడు బాధపడు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు హోల్ జిల్లాలోకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకపోతున్నారు ఏం కోరం ఇది నాకు అర్థంగా మళ్ళీ చేసి చూడబోడి ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మొప్పైంది ఎన్నికాలకి ఏం గత మార్చు ఏమో ఇంకా కరెంటు కోతలు మోపా మంచి సరిపోతారు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి వారిని పోలీసులు నిలబెట్టడం ఇదేదా రాజ్యం ఇచ్చాముదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు నాకు లేదు నేను ఏమంటున్నా ఇట్లా అనేక పనులు చేసుకున్న మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకుంటాం నీళ్ళు తెచ్చుకొని మంచి తర్వాత సాగు ఎప్పుడో మెదక్ ఇంట కొత్త అందిరే వాటర్ జిల్లా మిగిలిన పైచీ కుర్చేట్టు ఎక్కడ రియల్ ఎస్టేట్ పెట్టుకుంటుంది టెండర్లు పీచాం పనులు స్టార్ట్ అయ్యాయి ఉద్దేశారు పనులు మొదలు పెట్టింది ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు సంగమేశ్వర బెత్తిపోతల పథకాలు ఎందుకు నిలిపేసింది పూర్వ కోసం నిలిపేసినట్లు నేను హరీష్ రావు చెప్తున్నా మీరు రెండు తాలూకా కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వరం మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి తప్పదు కదా కొట్టాలనే తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాలని అంటే విద్యుత్ నీళ్ళు వస్తాయి సంఘమేశ్వరలు ఇటు రావాల్సిందే బసవేశ్వర ఇటు రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలు కూడా లక్ష లక్ష యాభై ఎకరాలు నీళ్ళు వస్తే పట్టణ పడితే మనం పెద్దాం